నా పేరు కిన్నెర సంతోష్, కన్నూరు గ్రామం, కమలాపూర్ మండలం, హన్మకొండ జిల్లా నివాసిని. నేను డిసెంబర్ 2023 సంవత్సరంలో ఆనాటి మేనేజర్ నాయక్ గారి ఆధీనంలో PMEGP scheme ద్వారా పౌల్ట్రీ ఫామ్ నిర్మాణం కోసం 10 లక్షల రూపాయల లోను తీసుకున్నాను. ఇట్టి రూపాయలు క్రమక్రమంగా కట్టుకుంటూ నా లోను తగ్గించుకుంటూ వస్తున్నాను. ఇందులో డేటు 2వ తారీఖు 4వ నెల 2025 సంవత్సరం నాడు నాకు తెలియకుండానే నా లోన్ అకౌంట్ నుంచి 35,000 రూపాయలు డ్రా చేసినట్టు బ్యాంక్ స్టేట్మెంట్ ద్వారా నాకు కనిపించింది. ఆయా మేనేజర్ డేవిడు ఆధీనంలో జరిగింది ఇది. డేవిడ్ సార్ను నేను నిలదీయగా, ఇది 2 రోజుల గడువు అడిగిండు. దీని మీద విచారణ చేసి చెప్తానని చెప్పిండు. అంతలో సారు వేరే దిక్కు బదిలైపోయిండు. కొత్త సారు వచ్చిండు. కొత్త సారికి నా 35,000 మీద సమగ్ర విచారణ జరిపించి నాకు న్యాయం చేయాలని ఓ లెటర్ రాసి సార్కు లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. అంతలో భాగంగా పాత మేనేజర్ డేవిడు మా ఇంటికి వచ్చి లోన్ క్లోజ్ చేపిస్తానని నాతో చెప్పి 2 రోజుల గడువు అడిగి వెళ్ళిపోయాడు. అంతలో 2 రోజుల తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి కొత్త మేనేజర్ మా ఇంటికి వచ్చి, ఆ 35,000కి పూర్తి బాధ్యత నేను వహిస్తా, నీకు న్యాయం జరిగే విధంగా నేను చేస్తానని చెప్పాడు. చెప్పి ఇద్దరి మధ్యలో వ్యక్తుల ద్వారా సమయం గడుపుతూ నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. కావున ఇలా నాకు బ్యాంకులో న్యాయం జరగలేదని నేను జిల్లా కలెక్టర్ ప్రజావాణిలో నేను దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దరఖాస్తు ఇచ్చిన 30 రోజుల తర్వాత ఆయా లీడ్ మేనేజర్ బ్యాంకుకు వచ్చి నా దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించి ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో సార్కు ఏదో అర్జెంట్ ఫోన్ రావడము, బయటికి వచ్చి "బాబు, నీకు మళ్ళీ వచ్చి న్యాయం చేస్తానని" వెళ్ళిపోయాడు. నాకు సంతృప్తిగా లేకపోవడము, ఇందు మూలంగా మీ PSV channel ద్వారా సంబంధిత అధికారులను నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా.